అన్నా నేను ఒక నిమిషం.
పాత నిబంధనలో యేసు లేడు, కొత్త నిబంధనలో పౌలు వాళ్ళు వీళ్ళు అని చెప్పి రాశారు. యేసు ఒక్క పాపం 2 23 33 పేజీల కన్నా ఎక్కువ లేవన్నా.
సరే అన్న, నీతో వాదించేంత తీరిక నాకు అన్న.
మీరు ఎందుకన్నా 33 పేజీలో నువ్వు ఓ పెద్ద తోపు తురుమంటారు?
నీకు వీడియోకి కావాల్సిన టైం వచ్చిందా అన్న? అన్న నీకు వీడియో కావాల్సిన టైం వచ్చిందా
మీరేమన్నారు సార్? యేసు మన పాపాల కోసం చచ్చిపోయినప్పుడు ఎక్కడుందో చెప్పాను. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు. బ్రిటిష్ వాళ్ళు కాల్చేటప్పుడు సార్ నేను చెప్పేదండి, కాల్చండి రా అని చెప్పి గుండె చూపించాడు.
అన్న?
అది మగతనం. యేసు ఏం చేశాడు? నా దేవా నా దేవా నా చెయ్యిందుకు విడిచింది, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపము
అన్న దీని గురించి నేను నీకు చెప్పిన ఒక గంట ప్రసంగం అయిపోద్ది అన్న. నువ్వు అడిగిన ప్రతి మాటకి నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక్కొక్క ప్రశ్న ఈజీగా నేను సింపుల్ గా చెప్పినా కానీ గంట టైం పడుద్ది అన్న.
అన్న. 5 గంటలైనా ఉంటాడన్న, ఇబ్బంది లేదు నాకు, నేను దేవుని తెలుసుకోవాలి.
అది నీకు ఆ తీరుకుందన్న, నాకు లేదన్నయ్య. నేను చెప్పినా నీదేదో ఒక పని చేద్దాం, తీరుకున్నప్పుడు నేనే నీకు ఫోన్ చేస్తాను, మన ఇద్దరం బైబిల్ స్టడీ పెట్టుకుందాం అన్న సరదాగా.
యా ఓకే, నేను I'm ready, ఎప్పుడు చెప్పు నేను ఫోన్ చేస్తా.
అది మన ఇద్దరు అంటే మీరు ఫోన్ చేయడం కాదన్నయ్య, మీరు చేసినప్పుడు నాకు కుదరాలిగా. ఇప్పుడంటే దేవుని కృపను బట్టి కొంచెం ఆరాధనలు అయిపోయి కొంచెం నేను ఫ్రీగా ఉన్నాను. ఇప్పుడు నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను కాబట్టి నేను మీతో మాట్లాడగలిగాను. లేకపోతే కనుక నేను ఒకటే చెప్పేవాడిని,
ఇప్పుడు యెహోవా చెప్తాడు ఒక అద్భుతమైన వాక్యం ఉంటుంది చూడండి. యేసువారి యెషయా 2వ అధ్యాయం 1 నుంచి 5 యెహోవా ఏం చెప్తాడు?
రాజన్న రాజన్న నేను చూస్తే నాకు జాలేస్తుంది అన్న.
మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్తనములకు పరపురుషులను చేర్చుకున్నట్టుకయు మీరు ఆమెతో వాదించండి. ఇదేంది ఇది? ఏమన్నా అర్థం పర్థం ఉందా? మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్థలములకు పరపురుషులను హత్తుకున్న ఏందండి?
అన్న నాకు నీకు చెప్పిన అన్న మీకు అర్థం కాదన్న,
ఏంది ఏందండి ఇదా చెప్పాల్సింది యెహోవా?
మీకు అర్థం కాదన్న, అది ధర్మశాస్త్రం అన్నది.
ఏంది అది? దానివల్ల ఏంటి ఉపయోగం? తల్లి ఇప్పుడు ఏమండి, ఎవడో వాటేసుకున్నాడు, వాడు వాటేసుకోవద్దని చెప్పు.
నేను అన్నా నువ్వు అది కాకుండా ఒక నిమిషం
మీ తల్లి మీ తండ్రిని కాకుండా ఇంకొకరిని చూస్తుంది.
అది అన్న అన్న నువ్వు నూతన నిబంధన చదివావు కదా, నీకు అవన్నీ కనపడుతున్నాయి కానీ నూతన నిబంధనలు యేసుక్రీస్తు గుణలక్షణాలు కనపడలేదా?
యేసుక్రీస్తులో చాలా గుణలక్షణాలు ఉన్నాయి, అలాగే స్వార్థం ఉంది, అలాగే ఎదుటి వ్యక్తి అంటే ఏహభాగం ఉంది, అలాగే ఆయన రక్తదాహం కూడా ఉంది. మీకు నిరూపించమంటారా?
అన్న తర్వాత నిరూపిద్దు కానీ అన్న, మన ఇద్దరం చెప్తున్నాక సరదాగా ఫోన్ చేసుకుందాం తీరుకున్నప్పుడు.
ఇప్పుడు అందులో ఒకటి చెప్తా వినండి. ఒక శిష్యుడు ఏమంటాడంటే, సార్ నేను ఒక్క విషయం చెప్పి ముగిచ్చేద్దాం, ఒక్క విషయమే ముగిచ్చేద్దాం, మిమ్మల్ని ఇంక ఇబ్బంది పెట్టదలుచుకోలేదు.
రాజన్న మీ ఫోటో లేదేంటి మీ యూట్యూబ్ ఛానల్లో? ఒక్క నిమిషం, నాకు ఇబ్బంది పెట్టలేదు అంటే నాది కూడా అన్న ఒక్క నిమిషం అన్న, మిమ్మల్ని
ఒక్కటే, ఇప్పుడు ఒక శిష్యుడు ఏమంటాడంటే, సార్ ఒక విషయం ముగిచ్చేద్దాం, నాకు ఓపిక లేదు సార్.
అన్న తమ్నైల్లోనే నాది మంచి
ఒక విషయం, శిష్యుల్లో ఒకడు అంటాడు, మా తండ్రి చనిపోయాడయ్యా, నేను పూడ్చుకోవాలంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఒక మృతుడు మరొక మృతుని పాతి పెట్టుకునిమ్ము, ఇదేంది నాకు అర్థం కాదు.
పాతి పెట్టుకోనని మేము, మీరు నన్ను వెంబడించండి అంటాడు ఆయన.
మరి చచ్చినోడు రా వాడు, ఇంకో చచ్చినోడు అంటే ఏంది అంటే ఆయనతో పోవాల్సిందే, ఇంకొకటి ఇంకా ఆ తండ్రిని కూడా చూసుకోవద్దా అని అంటాడు.
అన్న మీకు ఆ విషయం అన్నయ్య
నన్ను నీ తల్లిని, నీ తండ్రిని, నీ బిడ్డలని, నీ సమస్తము విడిచిపెట్టాలి, ఆఖరికి నీ ప్రాణము సైతము అసహించుకోకుంటే నా శిష్యుడు కానేరు అంటాడు.
మీకు అది చెప్పిన
ఏందండి నాకు అర్థం కాదు.
అన్న అవన్నీ దైవికమైన మర్మాలు రాజన్న. నేను మీకు చెప్తున్నా, జోక్ కాదు.
ఏమి మర్మం అండి? ఇప్పుడు తల్లి తండ్రి గురువు దైవం అని హిందుత్వం ఉంది.
నేను
తల్లి తండ్రి గురువు తర్వాత లాస్ట్ లో దైవం. ఈయనేమంటున్నాడు, ఎవడొద్దు నేనే అంటే నువ్వు ఎంతవరకు కాపాడుతావు అనేది గ్యారంటీ లేదు. నిన్ను నమ్ముకొని పిల్లాన్ని బిడ్డల్ని అందరిని వదిలేస్తే ఇంకేంది బూడిద మిగిలేది?
ఒక అన్నా నువ్వు చాలా పెద్ద పెద్ద సేవకులను నువ్వు భలే నీవు ఫాలో అప్ చేసావు అన్నా నువ్వు.
మరి చూస్తున్నావా?
అన్నా అన్నా చూస్తున్నా అన్నా, రేపొద్దు నా ఫోటో కూడా పెడతావా?
ఫోటో పెట్టను, ఆడియో వస్తుంది. నీ పెట్టనులే, నీ నెంబర్ కూడా పెట్టను.
లేదులే అన్న, అన్న ఫోటో పెట్టాను అన్నా. ఏ రాజన్న జోక్ అది, సీరియస్ గా అంటున్నా అదే. Okay, One thing Rajanna, నేను మీకు చెప్పడానికి నాకేం ఇబ్బంది లేదన్నా, కానీ ఒక విషయం చెప్తాను.
okay.
ఈ విషయాలన్నా నిజంగా మనం ఇలా కాదు కానీ రాజన్న, ఒకసారి వీలైతే ప్రభు చిత్తం అయితే బయట కలుద్దామా సరదాగా?
నీకు ఎప్పుడంటే అప్పుడు లైవ్కి నేను రెడీగా ఉన్నా, రమ్మంటే కూడా వస్తా, నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ కూర్చోవాలి. కూర్చోవటం అంటే అట్ట ఇట్టగా కూర్చోవటం కాదు, బైబిల్ మొత్తం తేలిపోవాలి. ఒక రోజా, రెండు రోజుల, నెల, సంవత్సరమా చెప్పు. నువ్వే నీకు తెలియకపోతే ఏ పాస్టర్ని చెప్తావో చెప్పు, వచ్చి కూర్చుందాం.
అంటే నేను ఏ పాస్టర్ని తేనన్నా. వన్ థింగ్ ఏంటంటే నేను చెప్పేదే మీరు విన్నప్పుడు మీరు దాన్ని
నేను వింటాను సార్, అక్కడ ఉండాలి.
అది అది అంటే వినటం అని అంటే వన్ థింగ్ కాన్సెప్ట్ చెప్తాను నేనండి. వినటం అంటే పాయింట్ ఏంటంటే, నేను చెప్పేదాన్ని ఇప్పుడు నేను చెప్పేదాన్ని యాక్సెప్ట్ చేయకూడదు అన్న మైండ్ సెట్ లో మీరు ఉండకూడదు. డిబేట్ అంటే అర్థం ఏంటంటే నాన్న రాజన డిబేట్ అంటే అర్థం ఏంటంటే నేను ఒక అభిప్రాయాన్ని పట్టుకుని దాన్ని నిరూపించటానికి అన్న దాంట్లో కూర్చునేది కాదు అది.
అందులో నిజం ఉంటే యాక్సెప్ట్ చేయాలండి, బుద్ధుడు ఎవరైనా.
అది నీవు ఒక దానిని అదే నిజమైతే యాక్సెప్ట్ చేయి, లేకపోతే అంతేగాని యాక్సెప్ట్ చేయకూడదు అన్న మైండ్ సెట్ లో మీరు కూర్చుంటున్నారు చూశారు, అది కరెక్ట్ కాదు అంటున్నా నేను.
అన్నా నేను చెప్పేది నేను మనిషిని, బీకామ్ చదివిన నేను, నాకు జ్ఞానం ఉంది.
చాలా బాగా చదివేశావు అన్న బాబు.
నిజాన్ని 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 ఒప్పుకోవడంలో నాకు ఎటువంటి భేషజాలు లేవు, నేను రెడీగా ఉన్నా.
అన్న నీ ఫోటో లేదేంటి రాజన్న? నీ ఫోటో లేదేంటి?
నేను సినిమా యాక్టర్ని కాబట్టి నా ఫోటో ఉపయోగించకూడదు అని చెప్పేసి ప్రొడ్యూసర్లు అంతా కూడా మాకు ఒక ఇది ఉంటది.
జోక్ కాదన్న, సీరియస్ గా నేను చూడాలని ఉంది నాకు.
సీరియస్ గానే నేను ఉపయోగించకూడదు, ఎందుకంటే నేను 2-3 సినిమాలకు సైన్ చేసి ఉన్నా. యూట్యూబ్ లో నా ఫోటో పెట్టకూడదు, పెడితే నేను 15 లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి.
అవునా? మామూలుగా క్రోమ్ లో వస్తుందా?
ఎక్కడా రాదు.
ఒకసారి నాకు వాట్సాప్ చేయన్న నీ ఫోటో.
చేస్తాను, పండగ చేసుకో.
<chuckles> నేనేం చేసుకుంటానన్న పండగ?
నువ్వు అన్నా నేను చెప్పేది నేను మాట్లాడిన వాళ్ళలో నువ్వు మంచివాడివి కాదన్ను. కాకపోతే నేనేమంటానంటే మంచివాడివి కాకపోతే నువ్వు అజ్ఞానంలో ఉండి యేసు అనే ఒక అజ్ఞానంలో నమ్ముకున్నావు అంతే.
అన్న వన్ థింగ్ అన్న, రాజన్న ఒక నిమిషం చెప్తానండి. రాజన్న ఒక్క నిమిషం నన్ను అర్థం చేసుకోండి. మీ దగ్గర మంచితనం సర్టిఫికేట్ పొందుకోవటానికో లేకపోతే చెడ్డోడుగా అనుకోవటానికో చేతనోడు, వన్ థింగ్ చేతనోడు
ఎందుకు మంచివాడిని అంటున్నా అంటే నువ్వు ఫోన్ పెట్టేయకుండా వాదించడానికి నువ్వు సహనంగా ఉన్నావు కాబట్టి మంచివాడిని అన్నా, అంత మించి వేరే లేదు.
అన్న, నేను వాదించట్లా మీతో, నేను వాదించట్లా. నేను వన్ థింగ్ ఇప్పుడు నేను ఒకటన్నా, మీ దగ్గర నేను ప్రూవ్ చేసుకుంటే నాకేమన్నా ఇదా? I mean మీరు ఒకసారి ఆలోచించండి.
అన్న మీకు అర్థం కావట్లేదు, మీరు ఇది తప్పు అయింది.
ఇప్పుడు నేను మిమ్మల్ని, మీరు రాజన్న ఒక్క నిమిషం చెప్తానండి, ఒక్క నిమిషం అన్న.
ప్రూవ్ చేసుకోవాలన్నా ఇప్పుడు వాదించే వాళ్ళ దగ్గర గెలిస్తేనే మన యొక్క ప్రతిభ ప్రపంచానికి తెలుస్తుంది, ఇది గుర్తుపెట్టుకో.
One thing one thing one thing one thing one thing మీకు నాకు అవసరం లేదు నా ప్రతిభ ప్రపంచం. అన్న మీకు ఒక విషయం చెప్పనా, నేను ఏనాడు ఎవరిని నేను ఇది నన్ను ఫాలో చేయండి అన్న మాట దేవుని కృపను బట్టి నా నోట రాలేదు, రాదు. ఎందుకనంటే అన్న నేనేంటో నాకు తెలుసు. అంటే నేను గొప్పవాడిని కాదు, నేను లోకంలో ఎలా బతికేటోడిని, ప్రభు నన్ను ప్రేమించి ఈ మార్గంలోకి తీసుకొచ్చాడు. ఆయన పని ఏంటి, నేను అది చేసుకుంటాకి వెళ్తున్నా తప్పితే వేరొకళ్ళని కించపరిచేటట్టు మాట్లాడడానికి కానీ అగౌరవంగా మాట్లాడడం కానీ ఇప్పటి వరకు నా జీవిత కాలంలో నేను చేయలేదు, చేయను కూడా.
సరే పని చేద్దామన్నా.
నన్ ఆఫ్ my business
ఇప్పుడు యెహోవా అంటే మీరు చెప్పలేరు కాబట్టి చాలా దారుణమైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మనం యేసు గురించే మాట్లాడదాం.
అన్న. నేను చెప్పలేనని కాదు, వన్ థింగ్ నేను చెప్పలేను అని కాదు,
యేసు గురించే మాట్లాడదాం. యేసులో ఏముందో నేను చెప్తాను, అది అవునా కాదో మీరు చెప్పండి. నెక్స్ట్ ఎప్పుడు ఫోన్ చేయమంటావు, నువ్వు ఎప్పుడు చేయమంటావు, నన్ను ఎప్పుడు చేయమంటావు చెప్పు.
నేను చెప్పలేను అంటే వన్ థింగ్ ఏంటంటే నాకు ప్రభు కృపను బట్టి కొంచెం చిన్న చిన్న కోటాలు ఉంటాయి. మీరు ఫోన్ చేసి పెద్ద పెద్ద కాల్ చేసి ఇరిటేట్ చేయడం అలాగ నాకు ఇబ్బందిగా ఉంటుంది అన్న.
నేను చేశాను, మళ్ళీ 1-2 సార్లు చేశాను.
నేను అనేది చేయలేదు, మీరు 2 సార్లు చేసేది, నేనే వెంటనే ఎవరన్నా ఏం చెప్పి చేశాను. నేను అంటున్నాను మన ఈ రిలేషన్ అంటే I mean మన ఈ ఒక డిబేట్ అనేది మీరు ఏదైతే అనుకుంటున్నారో దీన్ని గొడవ పాయింట్ ఆఫ్ వ్యూ లో కాకుండా మనం నేను చెప్తున్నాను మీకు.
చిచ్చి వద్దండి, దానివల్ల ఉపయోగం లేదు.
నేను ఒకటి అంటాను, నేను మాక్సిమము నేను ఒక సేవకుని కాబట్టి నేను యేసుతో గురించి ఏం తెలుసుకున్నానో అది మీకు నేను చెప్పడానికి నేను రెడీ.
Okay right,
అది వినడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
Okay.
At the same time యేసుని గురించి దాన్ని అపోజ్ చేయడానికి కానీ లేకపోతే ఆయన గురించి చెడుగా మాట్లాడడానికి కానీ నన్ను గురించి చెడుగా మాట్లాడడానికి కానీ నేను యాక్సెప్ట్ చేయను.
లేదండి, బైబిల్లో ఏదుందో అదే అడుగుతానండి.
అర్థమవుతుందా?
నీ గురించి నాకు వ్యక్తిగతంగా తెలియదు కాబట్టి నీ గురించి చెడుగా మాట్లాడాల్సిన నాకు లేదు.
ఆహా, అంటే వన్ థింగ్ అని అన్నా కదా, నేను అన్నా కదా, నేను అంటాను ఒకళ్ళు వచ్చి నా మెడలో దండేసి మీరు గొప్పవాళ్ళు అంటే నేను గొప్పవాడిని అవునన్నా.
సరే ఓకే. ఇప్పుడు ఇది ఈ విషయం మీద మనం మీరు ఒక 3 రోజుల తర్వాత చేయనా, 4 రోజులు వారం తర్వాత చేయనా?
ఒకడు వచ్చి 3 రోజులు వద్దు, నేనే చేస్తాను రాజన్న, నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, 3 రోజులు కూడా అవసరం లేదు. నాకు వీలు పడినప్పుడు నేను చేస్తాను, మీకు వీలు పడినప్పుడు.
సరే చేయండి. నేను ఒక వారం మీ గురించి వెయిట్ చేస్తా.
<laughs>
మనం చాలా బాగా మాట్లాడుకున్నాం. మిమ్మల్ని ఇంతసేపు ఉన్నందుకు మిమ్మల్ని మెచ్చుకుంటున్నా.
రియల్ అన్న, ఇది నా బాధ్యత అన్న.
ఓకేనా?
ఇప్పుడు నాకు నా బాధ ఏంటో తెలుసా రాజన్న? నా బాధ ఏంటో తెలుసా? వాక్యం ఏం చెప్తుంటే ఒక అగ్ని నుంచి లాగినట్లుగా దేవుడు ప్రకటించమని చెప్పాడు. సో మేము చేయవలసింది ఏంటంటే, మేము చేసిందంటే ఒక్క నిమిషం నన్ను అన్న ఒకటి రాజన్న నన్ను చెప్పేది నువ్వు లాగడం కాదు, నన్ను లాగాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, అది నీ వల్ల కాదు.
ఆ! మరి కదా! కదా! మరి ఈ వాక్యాన్ని ఎందుకు నమ్మట్లా నువ్వు? నేను వాదించను, నేను మాట్లాడనంటావే? మరి లాగాలి గదా! హ్మ్.
అందుకని నేను చెప్తున్నా అనవసరంగా దీని గురించి డిస్కషన్ జరగటం అన్న రాజన్న నేను చెప్పేది నువ్వు దీని గురించి డిస్కషన్ అని కానీ, అంటే ఇప్పుడు నేను ఏది నీకు అన్న మీకు మ్యారేజ్ అయిందా?
సరే చూద్దాం అండి. ఏదేదేదో చూద్దాం. మాట్లాడుకుందాంలే. పోయేదేముంది? పోయేదేముంది? హ్మ్. నాకింకా కాలా.
జోకా సీరియస్ గా చెప్పు.
లేదు లేదు. 55 సంవత్సరాలు. ఈ సినిమాల గొడవల్లో పడి నేను ఇంతవరకు పెళ్లే చేసుకోలా. పాస్టర్‌గా ఉండి అప్పుడు 15 ఏళ్ళు. ఈ సేవలో ఉండి సేవలో గడిచిపోయింది.
నీ వయసు 55 ఏళ్ళ? నిజంగా జోకా సీరియస్లీ.
55 ఏళ్ళు. జోక్ కాదు. 55 సంవత్సరాలు.
మీకు ఒక విషయం చెప్పనా రాజన్న, మీకు ఒక విషయం చెప్పనా?
ఆ!
నాకు ఇలాగ నేను ఒకసారి ముంబై వెళ్ళాను. ముంబైలో కూటాలు ఉంటే వెళ్ళాను అన్న నేను.
ఆ!
ట్రైన్ లో ఒక ఆయన పక్కన కూర్చుని నన్ను అడిగారు, నీ పేరేంటి, నువ్వేం చేస్తావు అని అడిగారు.
హ్మ్. హ్మ్.
జనరల్ గా ముంబై ఏరియా అంటే ఎలా ఉంటదంటే నేను ఒకసారి అప్పుడు లోకల్ ట్రైన్ లో జర్నీ చేస్తాను, నేను చూశాను.
హ్మ్.
ఎక్కువగా హిందూయిజం అనేది బాగుంటది, బాగా అంటే బాగుంటది.
హ్మ్. హ్మ్.
సో నేను ఉంటే నా పక్కన కూర్చుని మీరు ఏం చేస్తారంటే ఆయన పాస్టర్ సార్ అని చెప్పాను నేను.
హ్మ్.
ఆయన జనరల్ గా చెప్పడానికి చాలా మంది ఆలోచిస్తారు అక్కడ ఆ నార్త్ సైడ్ అటువంటి పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
ఎందుకనంటే ఎవరు ఏం చేసినా కానీ మాట్లాడడానికి లేదు అక్కడ, అంటే అంతగా అక్కడ ప్రాబల్యం ఉంటదన్నమాట. సో నన్ను అడిగితే నన్ను ఆయన అన్నాడు, ఇంత చిన్న వయసులో నువ్వు పాస్టర్ బలే అయ్యావే అని అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను జీసస్ కాల్డ్ మీ సార్, ఇది నా టెస్ట్ మనీ అని చెప్పి షేర్ చేసుకున్నా ఆయనతో. ఆయన విజిటింగ్ కార్డ్ ఇచ్చి కమ్ టు my home అని అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మా ఇంటికి రమ్మండి అని అడిగింది. మీరు ఇక్కడ ఎక్కడ ఉంటున్నారంటే నేను పలానా ఏరియాలో మీటింగ్లకు వచ్చాను సార్, అటు నుంచి ఇటు up and down local train లో జర్నీ చేస్తున్నాను, 2 days లో వెళ్ళిపోతాను సార్ అంటే ఆయన అన్నారు మా ఇంటికి రండి మీకు దగ్గరే అని అన్నాడు ఆయన. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇప్పుడు నన్ను గనక వాళ్ళ ఇంటికి వెళ్తే లోపల తీసుకెళ్లి తలుపులేసేసి ఇరకొట్టుడు కొట్టేస్తే ఏం చేయాలి నేను కదా?
హ్మ్. ఆ! లే అట్లేం ఉండదులే గానీ.
లేదు కదా, జోక్ కదా అన్న, అలా జరిగిన కొన్ని ఉన్నాయి తెలుసా నీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నాకు తెలిసి చాలా మంది యేసుప్రభు నమ్ముకున్నాం పాస్టర్ అంటే పిచ్చకొట్టుడు కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే ఒకటి బ్రదరు ఇక్కడ లేదు.
వన్ థింగ్ అన్న రాజన్న నన్ను మాట్లాడి, రాజన్న అన్న రాజన్న నన్ను మాట్లాడండి ఒక నిమిషం.
చెప్పా నేను దీనికి చెప్తాను. దీనికి చెప్తా. మీరు పూర్తవ్వలేదా చెప్పండి.
అయితే ఆయన ఇంటికి రమ్మంటే నేను ప్రార్థన చేసుకున్నా. నేను ఒకటే అనుకున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ సినారియో జరిగినా నేను ఒకటే చెప్పాను, నా భార్య పిల్లలకి ఇలా జరిగింది, ఎందుకంటే ఇంట్లో చెప్పాలి కదా, నేను ఇలా వెళ్తున్నాను, మీరేం కంగారు పడద్దు అని చెప్పి నేను ఆయన ఇంటికి వెళ్ళాను అన్న. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను, చక్కగా స్నాక్స్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ, ఆయన ఇంచుమించుగా మీరు చెప్పినట్లుగా ఒక 50-55 ఇయర్స్ మధ్య వ్యక్తి. ఇదిగో మా బాబయ్య, ఇలాగా నేను ఇలా బిజినెస్ చేస్తాను ఇలాగ ఇలాగని చెప్పారు, మా అమ్మగారికి ఇలా ఒంట్లో బాగాలేదు సో అండ్ సో అని చెప్పి. అండ్ వాళ్ళు గుజరాతీస్ అన్న వాళ్ళు.
గుజరాతీస్.
హ్మ్.
అయితే ఆయన ఇలా చెప్పారు, నేను ఇలాగా చేస్తాము, ఇలా చేస్తాము, మా పూజ ఇది, మా భక్తి ఇది అని అంటే ఓకే సార్ అని చెప్పేసి నేను మాట్లాడిన తర్వాత నేను ఆయనకి ఏం చెప్పలేదు, ఏం మాట్లాడలేదు. ఆయన అడిగారు, టెల్ మీ అబౌట్ జీసస్ అని అన్నాడు ఆయన. నువ్వేం నేర్చుకున్నాను అడిగాడు.
హ్మ్.
నేను అన్నాను, నాకు యేసులో ఇవి నచ్చినాయి సార్, నేను ఎవరో చెప్పారని నేను ఇది చేయలేదు, this is what attracted me, నన్ను దేవుడు ఇలా ఆకర్షించాడు సార్ అని చెప్పాను నేను. ఆయన చెప్పిన తర్వాత మీరు నమ్మరన్నా, ఆయన ప్రే ఫర్ మీ అని అడిగాడు.
హ్మ్.
నేను ఒక సేవకుడిగా ప్రార్థన చేశా. ప్రార్థన చేసి నేను ప్రభువుకు చాలా సంతోషించాను. నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మరు, నాకున్న ఫ్రెండ్స్ లో ఎక్కువ శాతము హిందూస్ ముస్లిమ్సే ఉన్నారన్న.
హ్మ్.
ఇప్పుడు నా ఫ్రెండ్ ఒకడున్నాడు, అలరాజు భీమా అని, వాడు పక్కా హిందూ యాక్టివిస్ట్. మీరు అంటున్నారు చూసారు, మీరు మాట్లాడుతున్నారే, అలరాజు భీమా మా వాడు, నా చిన్నప్పుడు వాడు నేను బాబా బాబా అనుకుని తిరిగిన వాళ్ళం మేము.
హ్మ్. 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 హ్మ్.
వాడు హిందూ యాక్టివిస్ట్, బాగా అంటే బాగా, బాగంటే బాగా అనమాట.
హ్మ్.
నా ఫ్రెండ్ జానీ అని ఒకడు ఉన్నాడు, వాడు ముస్లిం.
హ్మ్.
నేను అంటాను ఎప్పుడు వాడితో, అరే మన ముగ్గురం కలిసి ఫోటో దిగుదారా అని అంటాను నేను.
హ్మ్.
సో ఇప్పుడు భేదాలు చూపించుకోవడానికి, ఒకరినొకరు అవమానపరుచుకోవడానికి కాదన్న భక్తి అనేది.
హ్మ్.
అయితే నేను ఆయనకి చెప్పి ప్రేయర్ చేసి వచ్చానని మీరు నమ్మరు. ఈ రోజుకి నా స్టేటస్ కనుక ఎప్పుడన్నా ఆయన చూస్తే కిషన్ how are you అని మెసేజ్ చేస్తాడు ఆయన. నాకు ఆయన ఒక తండ్రి గౌరవం, ఒక బాబాయ్ లాంటి వాడు ఆయన నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆయనతో చక్కగా మాట్లాడతాను, సార్ how are you, మీ అబ్బాయి ఎలా చూస్తున్నాడు ఇలాగని అంటాం. చూడండి ఎంత హెల్దీ రిలేషన్షిప్ ఉంది.
హ్మ్.
మీకు అర్థమవుతుందా నేను చెప్పేది?
అర్థమవుతుంది.
సో నేను కోరుకునేది ఏంటంటే, గొడవలు పడితేనో, ఒకళ్ళొకరు బూతులు తిట్టుకుంటేనో, తిట్టుకుంటేనో, కొట్టుకుంటేనో ఏమి లాభం జరగదన్నా.
హ్మ్.
ఇప్పుడు క్రిస్టియన్స్ అన్న వాళ్ళే
అసలు నా వీడియోలు చూడండి. నా వీడియోల్లో ఎవరిని కూడా నేను ఒక మాట అనను. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా మాట్లాడతాను.
అన్న లేదన్నా రాజన్న, వన్ థింగ్ అన్న, వన్ థింగ్ రాజన్న, మీకు నేను ఒక క్వశ్చన్ చెప్తానండి.
అంతేగాని ఎవరిని వ్యక్తిగతంగా దూషించను. హ్మ్.
మీరనే కాదు, నేను కొన్ని చోట్ల సువార్త చేస్తాంటే నన్ను పచ్చి బూతులు తిట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్న.
హ్మ్. హ్మ్. ఎందుకంటే బ్రదరు దీనికి నేను చెప్తా వినండి.
ఎవడరా నువ్వు ఇక్కడ
కొంచెం ఒక 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి ముగించేద్దాము.
చెప్పండి
పాస్టర్‌లు చాలా మంది మీకు రంజిత్ ఓపీ తీసుకో, అతను ఎంతమందిని ఓ లోపరుచుకొని నాశనం చేశాడో అతనే చెప్పాడు. నేను నా కాడికి ఇంతమంది వస్తారని. అలాగే విజయవాడలో ఆడెవడో సతీష్ ఎవడో సమ్ ఇదుంది.
అన్నా
వాడు బైబిల్ దొక్కేసి అమ్మాయిలతో ఆడుకుంటూ నాకు పరిశుద్ధాత్మ ప్రేరణతో చేశాను అన్నాడు. అలాగే పిడి సుందర్రావు కొడుకు ప్రసన్న బాబు అతను యూనివర్సిటీ పెట్టి చాలా మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు. టీవీలో కూడా వచ్చింది, మీరు చూశారు.
అన్నా
ఇలాగే తెలిసి ఇంతమంది తెలియకుండా కూడా చాలా మంది పాస్టర్లు ఆ పనే చేస్తున్నారు.
అన్నా అన్న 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 నేను ఒక మాట చెప్తాను అన్న రాజన్న.
భర్తలు లేకపోతే లోపరుచుకుంటున్నారు. సార్ నేను చెప్పేది వినండి. సార్ నేను చెప్పేది కొంచెం వినండి సార్.
ఓకే
ఇప్పుడు ఏంటంటే పాస్టర్ ఎందుకు అవుతున్నాడంటే డబ్బు కోసం, హోదా కోసం, రాజకీయంగా పలుకుబడి కోసం, అందమైన అమ్మాయిల కోసం, వీటి కోసం చాలా వరకు పాస్టర్లు అవుతున్నారు తప్ప ఇంకొకటి కాదు.
చెప్పండి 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 వింటాను.
అందుకనే చాలా మంది ఇలా దెబ్బతిని ఉన్నారు కాబట్టి ఇతను కూడా అదే విధంగా ఉన్నాడేమో అని తిడతారు, కొడతారు. అది విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య పాస్టర్లకి గడ్డు కాలం ఏంటంటే నాబోటి వాళ్ళు చాలా మంది shiva shakti వచ్చిన తర్వాత అవగాహన కల్పిస్తున్నాం మేము బైబిల్ మీద. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా అంత సాహసం చేసి హిందువుల ఇళ్ళకి వెళ్ళట్లేదు. కాబట్టి చాలా వరకు మత మార్పిడి అనేది ఆగింది. ఇంకొకటి సార్, దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడు అంటే నేనే గొప్పవాడిని, వాడు గొప్పవాడు కాదు, నా దగ్గర రాని అని వాడు అనడు. వాడి గొప్పతనం వాడిదే. వాడి దగ్గరికి వీడు పిలిస్తే వాడు వెళ్ళడు, వాడు తెలుసుకుంటే వెళ్తాడు అంతే. ఇంకొకటి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు దేవుడికి, తెలుసా? మనల్ని సృష్టించిన వాడికి మనం ఇంకొకటి పరిచయం చేయాల్సిన అవసరం ఇంకొకటి లేదండి. నువ్వు యెహోవా సృష్టిలో ఉన్నావంటే యెహోవా నీకు ఎప్పుడో కల్లోనో ఇల్లానో కనపడతాడు.
కరెక్టే రాజన్న,
ఇంకొకటి ఎందుకు చెప్తాడు నీకు? అవసరం లేదు. అసలు యెహోవాకి దేవుడి లక్షణాలు లేవు 100%. రక్త పిశాచ లక్షణాలు, బ్రోకర్ లక్షణాలు, దుర్మార్గ.
నేను దానికి ఊ కొట్టడం కూడా కరెక్ట్ కాదన్న రాజన్న. అది మీకు ఒక నిమిషం, ఒక నిమిషం రాజన్న.
నేను నిరూపిస్తాను కదా, నేను నిరూపిస్తాను. అది నేను ఏదైతే చెప్పానో అది నిరూపిస్తా.
సరే అన్న, వన్ థింగ్ రాజన్న.
ఇప్పుడు యేసులో కూడా సార్, యేసులో మంచితనం ఉంది, యేసులో కన్నింగ్ తనం ఉంది, యేసులో ద్వేషం ఉంది, యేసులో భయం ఉంది, యేసులో పిరికితనం ఉంది, భక్తి, ఇవన్నీ ఉన్నాయి. నేను నిరూపిస్తా. నేను ఏదైతే చెప్తున్నానో అది నిరూపిస్తానండి. నేను నిలబడతా అన్నాను కదా. యెహోవాలో దుర్మార్గం ఉంది, యెహోవాలో రక్త పిశాచితనం ఉంది, యెహోవాలో బ్రోకరజం ఉంది, ఈ నిరూపిస్తా.
సరే సరే రాజన్న,
నేను యేసు మంచోడు అంటున్నాను కదా, కొన్ని దశల్లో మంచోడు ఆయన.
మీరు వన్ థింగ్ రాజన్న, దైవికమైన విషయాలు దేవుని క్యారెక్టర్ ని దేవుని కోణములో నుండి చూస్తేనే మనకు అర్థమవుతాయి. ఒక నిమిషం చెప్తానేనండి. ఇప్పుడు మన ఎదుటి మనం, నేను 6 నెంబర్ గీస్తా, నేను 6 అంటాను, మీరు దాన్ని 9 అంటారు. మీరు దేవునిని దేవుని పర్స్పెక్టివ్ లో నుండి చూస్తేనే మీకు అర్థం. ఇప్పుడు నేనున్నాను, మీతో మాట్లాడిన ప్రతి మాటకి యాక్చువల్ గా నాకు ఒకప్పుడు చాలా అగ్రెషన్ ఉండేది. నేను యేసుప్రభు నమ్ముకోక ముందు కానీ, అంతెందుకు గత కొద్ది కాలంగా నేను ఒక మాట చెప్పాను మీకు, యేసును నేను రోజు తెలుసుకుంటున్నానని అని చెప్పాను చూసారా? అది నాలో ఈ మార్పుని తీసుకొచ్చింది. ఏ విధంగా? దేనిని బట్టి కదిలించబడకుండా ముందుకెళ్ళటం అనేది దేవుడు నాకు నేర్పించాడు. వన్ థింగ్ అన్న, ఒక నిమిషం అన్న, సైకాలజీ కాదన్నా, ఇది దేవుని ఆత్మన్నా.
అది మీ సైకాలజీ ఫీలింగ్ అండి, అంతమించి ఏమీ లేదు.
ఒక విషయం చెప్తానండి,
ఆత్మ సరేనండి, ఆ ఆత్మ సంగతి తేలుద్దాం. నెక్స్ట్ ఎప్పుడు ఫోన్ చేయమంటారు చెప్పండి, యేసు మీదే కూర్చుందాం.
చూద్దాం రాజన్న, ప్రభు చిత్తం, ప్రభు చిత్తం.
సరే, ప్రార్థన చేసుకోండి. మీరు గెలవాలని నేను కూడా ప్రార్థన చేస్తాను.
<laughs>
నేను ప్రార్థన చేయమంటావా?
నేను పోటీ పడతలేదు రాజన్నోయ్. ఒక థింగ్, అన్న ఒక్క నిమిషం, ఎవరు నాకా అవసరం లేదన్నా.
పర్లేదు పర్లేదు, నేను ప్రార్థన చేయనా? నేను ప్రార్థన చేస్తా మరి. ఏ లేదా, నా ప్రార్థనలు చాలా ఉంటాయి, నువ్వు చూపులు కావాలండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేది రాజన్న, చెప్పేది వన్ థింగ్ రాజన్న, ఒక నిమిషం చెప్పేది నువ్వు, ఇదేదో బాగుంది, నువ్వే సంఘాన్ని నడిపించచ్చు హ్యాపీగా.
నా ప్రార్థనలు అమెరికా నుంచి కూడా పాస్టర్లు ప్రార్థన చేయించుకుంటారు నా చేత.
ఒక నిమిషం చెప్పేది రాజన్న, రాజన్న నన్ను మాట్లాడండి, ఒక నిమిషం నన్ను మాట్లాడండి.
లేదు.
ఒకటి, నేను మీతో గొడవ పడ్డానుకో, నేను గెలవాలి, ఇదేమో ఒలింపిక్స్, యేసుప్రభు పక్షాన నేను ఒక ఇది తీసుకుని ఇది చేసే ఉద్దేశం నాకు లేదు.
సరేలేండి, అలాగే అలాగే మనం మామూలుగా మాట్లాడుకుందాం, ఇబ్బంది ఏం లేదు.
One thing, let's have a discussion, చూద్దాం. నేను అంటాను, let me explain. అంటే మీరు ఇలాగా ఈ ఉద్దేశంతో నువ్వు ఇది చేస్తానంటే మాత్రం నేను మీతో మాట్లాడను, ముందే చెప్తున్నా.
ఎలాగా?
అంటే I mean
నాకే ఉద్దేశం లేదండి, యేసుని ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక ఉద్దేశం తప్ప.
అన్నా సరే, ఆ దైవికమైన విషయాలు దైవికమైన రీతిలో మీకు అర్థమవుతలే కానీ, సో ఓకే సరే కానీ ఇంతకీ ఒక నిమిషం రాజన్న, మీరు పరిచయం అవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే మనం మాట్లాడదాం సార్. నిజంగా మీకు దేవుని ఆత్మ ఉంటే ఖచ్చితంగా మీ ద్వారా నాకు తెలుసుద్ది.
నా నంబర్ మీరు ఎక్కడ సంపాదించారు? ఫ్లెక్సీలోనా?
నాకు ఎలాగో వస్తాయి, నాకు ఫ్యాన్స్ మీ ఊర్లో ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ నా ఫ్యాన్స్ అమెరికాలో ఉన్నారు.
జోక్ కాదు, సీరియస్లీ నో ప్రాబ్లం రాజన్న, నేను దాని గురించి భయపడేది ఏం లేదు. ఇప్పుడు వన్ థింగ్ ఏంటంటే అదే
అదే లేదా నాకు వస్తుంటే భయ్యా, నాకు అలాగే వస్తాయి. నాకు రోజుకు 100 నెంబర్లు వస్తాయి, సార్ వీళ్ళతో మాట్లాడండి అని.
ఓకే
కాబట్టి ఏంటంటే తెలుసుకొని పెడతారు.
ఓకే అంటే ఎవరో సంథింగ్ సో అండ్ సో ఈ నెంబర్ ఇచ్చి పలానా పాస్టర్
మీ నెంబర్ ఏం పెట్టనులే, మీ నెంబర్ ఏం పెట్టను, ఇబ్బంది ఏం పెట్టను, ఓకేనా?
అన్న. వన్ థింగ్ నెంబర్ పెట్టినా నాకు భయం లేదన్నా, I don't mind. కాకపోతే నాకు నిన్న ఒకసారి మాత్రం చూడాలను
వద్దులే వద్దులే, అలా వద్దు. మేము ఎలా పెడతామంటే నెంబర్లు దుర్మార్గంగా మాట్లాడే వాళ్ళకి, బూతులు మాట్లాడే వాళ్ళకి పెడతాం.
అన్న. వన్ థింగ్ మీకు ఒక్క అన్న రాజన్న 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 నిజంగా చెప్తున్నాను, నేను కన్నీటితో ఈ మాట మీకు చెప్తున్నా, మీకు నేను జోక్గా కూడా చెప్పట్లా.
మంచి వాళ్ళకి ఎప్పుడు పెట్టం మేము, వాళ్ళ ఫోటో కూడా వాడం.
నేను కన్నీటితో నా మనస్సాక్షిని బట్టి నేను ఈ మాట చెప్తున్నాను. నాకు మీ మీద ద్వేషం కానీ కోపం కానీ లేకపోతే నేనేంటో నిరూపించుకోవాలని కానీ ఇది లేదన్న, వాస్తవం చెప్తున్నా. అంటే మీరు ఏదో ఒకవేళ నా నెంబర్ పెట్టినా యూట్యూబ్ లో వీడియో పెట్టినా ఇది అసలు ఏమీ లేదు. I'm not, నేను దీని గురించి ఏ విషయంలో అన్న ఒక విషయం చెప్పనా, ఈ లోకంలో ఉన్నది ఏది నన్ను అక్సెప్ట్ చేయలేదు. అంటే ఇప్పుడు సడన్ గా అన్న ఒక నిమిషం, ఇందాక మీరు ఒక మాట అన్నారు,
ఓకే, నేనేమంటాను సార్, లాస్ట్ ఒక మాట చెప్తా వినండి. ఒక మాట సార్, మీరు చదువుకున్న వాళ్ళు, నేను ఒక్కటే మాట చెప్తా మీకు, ఇంకెక్కువ మాట్లాడను సార్.
నేనేం పెద్దగా చదువుకోలేదు రాజన్న.
మీరు జబ్బులు తగ్గుతాయని నమ్మబలగొద్దు ఒకటి, ఏంటి దశమ భాగాలు తీసుకోవద్దు రెండు, ఏంటి మీరు హిందువుల ఇళ్ళకి వెళ్ళి ప్రచారం చేయొద్దు.
అన్న ఒక విషయం చెప్తానండి, ఒక నిమిషం
ఈ మూడు దయచేసి పాటించండి.
ఒక్క నిమిషం ఒక మాట మీకు నేను చెప్తాను వినండి. ఇప్పుడు జబ్బులు తగ్గుతాయని ఇది చెయ్యొద్దు అనేది మీరు ఒక మాట అన్నారు కదా. యేసు స్వస్థపరిచే దేవుడు, ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళని స్వస్థపరుస్తాడు. అంటే ఈ కారణం పెట్టుకుని యేసు ప్రభు దగ్గరికి రండి అని కూడా నేను దాన్ని ఎంకరేజ్ చేయను, వాస్తవం చెప్తున్నా. యేసు దగ్గరకు వస్తే స్వస్థత ఆశీర్వాదం ఇది పక్కన పెడితే కలిగేది ఏంటంటే నిత్య జీవం, మారు మనస్సు.
అది ఒక వ్యక్తి తాను ఒకవేళ నేను నా విషయంలో ఇది జరగాలి అని ఆశించి ప్రభు దగ్గరకు వస్తే ప్రభు ఖచ్చితంగా చేస్తాడు. ఆ వ్యక్తి స్వస్థత కోసం వస్తే స్వస్థత ఇస్తాడు, మారు మనసు కోసం వస్తే మారు మనసు ఇస్తాడు. యేసు దగ్గరకు వచ్చి ఖాళీగా వెళ్ళింది మాత్రం ఎవరు లేదు. ఒకటి పాయింట్ నెంబర్ 1.
సార్ ఇవన్నీ అమాయకులు చెప్పండి సార్, ఈ మాకు చెప్పొద్దు.
అన్న ఒక నిమిషం, ఒక నిమిషం నన్ను మాట్లాడి రాజన్న, ఒక నిమిషం రాజన్న నన్ను మాట్లాడి.
మీరు నిరూపించమన్నా అలాగే మీరు నీకు నమ్మకం, అందుకే ఫస్ట్ అన్నా మీరు ఎయిడ్స్ రక్తం మీరు ఎక్కించుకోండి, మీ ఫ్యామిలీకి ఎక్కించుకోండి, మీకు ఉంది కదా నమ్మకం అని అందుకే అన్నా.
రెండోది one thing one thing one thing one thing అన్న, అన్న మీలాగే యేసు ప్రభు దగ్గరికి, యేసు ప్రభు
మరి ఎందుకండి సార్? నేను నిజం సార్, నేను ఒక నిమిషం చెప్తాను సార్, మీరు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. బెల్లంపల్లి ప్రవీణ్ అనే దొంగ నా కొడుకాడు పాస్టర్ ఏం చేశాడంటే, లేదు సార్, దైవ బొచ్చవాడు, వాడు చాలా మందిని చంపాడు తెలుసా మీకు?
అన్న వద్దన్న అన్న దైవ సేవకులు అన్నదన్న దయచేసి ప్రేమతో చెప్తున్నా అన్న,
వాడు చాలా మందిని చంపాడు వాడు.
అన్న అన్న చేతులు జోడించి చెప్తున్నాను ప్లీజ్ అన్న.
సార్ చెప్పేదండి, దైవ సార్ మంచి వాళ్ళకి మాత్రం మనం సెల్యూట్ చేద్దాం.
అంటే అంటే వన్ థింగ్ అంటే ఇప్పుడు నేను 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 పాస్టర్ని కాబట్టి మా వాళ్ళని వెనకేసి రావడం కాదు.
ఎదవని ఎదవా అన్న వాడు ఎంత బొచ్చు, వాడు ఎంత బొచ్చు సార్. వాడు చాలా మందిని చంపేస్తాడు సార్.
మీకు ఒక విషయం చెప్పనా, మీకు ఒక విషయం చెప్పనా, మీకు ఒక విషయం చెప్పనా?
బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు చాలా మందిని చంపేశాడు. జబ్బులు వస్తే వాడి దగ్గరికి వెళ్తున్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఒకసారి
జబ్బులు వస్తే పాస్టర్ దగ్గర కాదండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మరి కల్వరి సతీష్ జబ్బులు తగ్గుతున్నాడు కదా, ఆ బొచ్చుగాడు మరి వాడు ఎందుకు వెళ్ళాడు హాస్పిటల్కి? మరి వాడు ప్రార్థన చేసుకోలేడా?
అన్న
వాడు పేరాలు వాడు పని చేయదా? ఇవన్నీ వేస్ట్ మాటలు చెప్పొద్దు సార్, మీరు జనాల్ని అజ్ఞానంలో నడిపించొద్దు.
ఒక నిమిషం అన్న, అన్న నేను ఎవ్వరి గురించి నేను మాట్లాడినా, నేను
మరి కల్వరి సతీష్ అనేవాడు నీకన్నా పెద్దోడాడు, వాడు వేల కోట్ల అధిపతి వాడు. మరి వాడు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాడు? వాడు చేసుకోవడం ప్రార్థన? నిజంగా ఏసు తగ్గితే వాడు ఏసు అనేవాడు స్వస్థత చేస్తే వాడు ప్రార్థన చేసుకుంటాడు కదా, వాడు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాలి? మీకు అలాగే బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు వాడి ఫ్యామిలీ డాక్టర్లు ఉన్నారు.
ఓకే, మీరు చెప్పిన పాయింట్ నాకు
తప్పండి.
నేను వాళ్ళ గురించి మాట్లాడేంత ఇది నాకు లేదన్న.
ఈ దరిద్రులు, ఈ ఎదవలు, ఈ దరిద్రముండా కొడుకులు, వీళ్ళు మనుషులు, వీళ్ళు విశ్వాసులు పెంట తినేవాళ్ళు.
అయితే నా దగ్గర సమాధానం ఉంది రాజన్నే.
వీళ్ళు ఎవలప్పమ్మలు మనిషి మలంతో చేసుకొని తినమన్నాడు యెహోవా.
రాజన్న అన్న ఇలా మాట్లాడద్దన్న, చెప్పేది రాజన్న, నా దగ్గర సమాధానం ఉంది చెప్పడానికి, కానీ నేను ఒక నిమిషం నన్ను మాట్లాడినివ్వండి.
అవి తింటారు వీళ్ళు, పెంట తింటారు వీళ్ళు. అన్నా నేను మంచి వాళ్ళ సంగతి చెప్పండి, నేను మంచిగా వింటా. ఎదవల సంగతి మీరు మెచ్చుకోవద్దండి. ఎదవల్ని ఇప్పుడు దొంగని దొంగ అన్నాం, అది ఏ మతమైనా కానీ దయచేసి అది వినండి.
నేను నేను మెచ్చుకోవడానికో అన్న ఒక నిమిషం నేను అంటాను, యేసు ప్రభు దగ్గర మనం నిలబడినప్పుడు ఎవడు దొంగో ఎవడు నిజమైనోడో తేలిపోతది. ఓకేనా
అని యేసు రాడు ఎవళ్ళు ఇవన్నీ వేస్ట్. నెక్స్ట్ మాట్లాడదామండి.
అన్న? ప్లీజ్ ఇది మాత్రం నీది మాత్రం అబద్ధం అనుకోదు.
మిమ్మల్ని మెచ్చుకుంటున్నా, నిజంగా మిమ్మల్ని మెచ్చుకున్నా. నేను ఎందుకు రెచ్చగొడతానంటే టక్ మని ఫోన్ పెట్టేస్తారు కాబట్టి నేను రెచ్చగొట్టి మాట్లాడతాను. అది మిమ్మల్ని తప్పుగా మాట్లాడను కాదు, పాస్టర్ల యొక్క బండారం బయట పెట్టడమే నా పని.
లే
ఓకేనా?
రాజన్న, ఓకే వన్ థింగ్, సరే ప్రభు చిత్తాన్ని బట్టి మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఓకేనా? నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
సరే,
ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు నేను ఎప్పుడన్నా బిజీగా ఉంటే నేనే చెప్తాను. తర్వాత నేను ఎక్కువ శాతం
నేనేం ఇప్పుడు వారం దాకా మీకు చేయనండి.
నేను వన్ థింగ్, నేను ఎప్పుడైనా జర్నీలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఎవరితో మాట్లాడాలన్నమాట, ఎందుకంటే జర్నీలో
అయ్యా ఎప్పుడైనా మాట్లాడితే ఫ్రెండ్షిప్ లో ఏమైనా మాట్లాడతాడు కానీ అట్లా ఏం మాట్లాడు. మీ పేరేమన్నారు? సారీ, కిషన్ గారు.
కిషన్ అండి నా పేరు.
Okay, right, okay, have a nice day.
Thank you brother, thank you, God bless you.
Hello.